చాలా కాలం అయింది మిమ్మల్ని చూసి. ఎందుకంటే మీరు కూడా మీడియాకి ఈ మధ్య రోజుల్లో అందుబాటులో ఉండట్లేదు.
ఎక్కువ కొంచెం దూరంగానే ఉంటాను.
కారణం ఏమైనా ఉందమ్మా పర్సనల్?
ఇంటర్వ్యూస్ ఎస్పెషల్లీ ఇప్పుడు అంటే మనం ఎప్పటి నుంచో ట్రావెల్ అవుతున్నాం కాబట్టి మీరు కాల్ చేసిన వెంటనే I said yes, నేను చెప్తానని. ఎందుకంటే ఇప్పుడు వచ్చి వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు నా గురించి వికీపీడియాలో ఒక రాంగ్ ఇది ఉంది, నా వయసు రాంగ్ ఉంటుంది. 1980 నా డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పారు, అది రాంగ్. I'm 1982.
82.
So వీళ్ళకి ఏంటంటే ఇవన్నీ చూసి వాళ్ళొక క్వశ్చనింగ్ వాళ్ళే వేసేసుకుని ఇంటర్వ్యూస్ అడిగేస్తున్నారు, క్వశ్చన్ అడుగుతున్నారు. మనం అంటే మనం ఫస్ట్ నుంచి ట్రావెల్ చేసాం కాబట్టి నేను ఏంటి, ఎలా వచ్చాను, ఎలా నా కెరీర్ ఎలా ఉంది, ఎందుకు గ్యాప్ వచ్చింది, ఇవన్నీ you guys know మన బ్యాచ్లో.
Yes yes yes
so ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏంటంటే నా పాత ఇంటర్వ్యూస్లోంచి క్వశ్చన్స్ తీసుకొని రెగ్యులర్ క్వశ్చన్స్ అయిపోయి నాకు రెగ్యులర్ ఆన్సర్స్ అయిపోతున్నాయి. సో దాని గురించి చెప్పిందే చెప్పాలి, చెప్పిందే చెప్పాలి. అండ్ ఆల్సో నేను కెరియర్ కూడా కొంచెం గ్యాప్ తీసుకున్నాను మ్యారేజ్ తర్వాత.
yes yes
so ఇప్పుడైతే I'm back again. So ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఎందుకంటే ఇప్పుడు I have something to tell about myself, that what I'm doing.
అవును, something to speak.
Yes, so అందుకని I'm ready to do this అట్లా.
Thank you, thank you so much for all your respect. అంటే ఈ బేసిక్గా మీ గురించి అంత ఆ రోజుల్లో మీ గురించి ఐటమ్స్ గట్రా రాసేవాళ్ళం మ్యాగజైన్స్లోని, పేపర్స్లోని, బట్ not so completely. అసలు మీ కెరీర్ ఎలా స్టార్ట్ అయింది, మీరు ఎలాగొచ్చారు, ఇవి ఎవరికి ఏమీ తెలియదు.
తెలీదు.
These are all interesting details.
అవును.
అసలు సినిమా మీరు you belong to Andhra Pradesh somewhere?
Yeah, mummy is from Bhimavaram అండి. So I born and brought up, my brother అందరూ born and brought up Chennai.
Okay.
మా తాత వాళ్ళు ఎప్పుడో సెటిల్ అయిపోయారు చెన్నైలోనే. సో అమ్మ వచ్చేసి భీమవరం నుంచి మ్యారేజ్ చేసుకుని తీసుకొచ్చారు. సో I'm అటు కాదు ఇటు కాదు అన్నట్టు I'm Telugu and also like from Chengapatnam, Chennai అట్లా.
Chennai. అంటే ఈ సినిమా ఇండస్ట్రీలోకి రావడం అన్నది చాలా యాక్సిడెంటల్గా జరుగుతాయి కొంతమందికి, లేదా కొంతమందికి ప్లాన్డ్గానే జరుగుతాయి.
అవును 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 అవును.
మీకు ప్లాన్డా యాక్సిడెంటల్ అంటే?
This is not an accidental అండి, because I started my career as a child artist.
Yes,
So కొన్ని మంత్స్ అప్పుడే వచ్చాను నేను కెమెరా ముందుకి. బట్ నాకు ఊహ తెలిసి నేను చేసింది గిరఫ్తార్, పాత గిరఫ్తార్, అమితాబ్ బచ్చన్ సార్, కమలహాసన్ సార్, రజనీకాంత్ సార్, వీళ్ళందరూ నలుగురు హీరోస్లో ఒక సినిమా చేస్తే అందులో కమలహాసన్ చిన్నప్పుడు ఒక అబ్బాయి కావాలి అని అంటే మా తాతయ్య is an agent అనమాట.
అవును,
కొన్ని పెద్ద పెద్ద సినిమాలకి హీజ్ అ ఏజెంట్. మనకి ఇప్పుడు స్టార్ కాస్టింగ్ అవి అంటున్నా అట్లాగా అప్పుడు ఈ పదాలన్నీ ఇప్పుడు అని కొత్తగా వచ్చినాయి, ఈ బ్రో లాగా అలాగా.
స్టార్ కాస్టింగ్, అవును, ఏం లేదు, ఏజెంట్ అనేవారు అంతే.
అప్పుడు అలా కాదు, ఏజెంట్ అంటే ఏజెంట్ అంతే. సో కావాలి అన్నప్పుడు చాలా మంది పిల్లల్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్తుంటే నేను I just చాలా ఫెయిర్గా బబ్లీగా బాగుండేదాన్ని. అంటే కాకపోతే అమ్మాయి అయిపోయాను ఇక్కడ, కావాల్సింది అబ్బాయి క్యారెక్టర్ కదా.
ఎస్.
అనుకోకుండా నాకు కటింగ్ బాయ్ కట్ ఉంది అప్పుడు, ఇక్కడి నుంచి ఇలా అబ్బాయి కటింగ్ లాగా ఉండే నాకు. సో మా అన్నయ్యది షార్ట్స్ టీ షర్ట్ వేసేసి తీసుకెళ్ళిపోయారు మా తాతయ్య. సో అందరిలో కల్లా ఒక 30-40 కిడ్స్ని తీసుకెళ్లారు. అందరిలో కల్లా ఇదెవరు అని అడిగారంట.
నేను మా ఇంట్లోంచి తీసుకొచ్చానండి అంటే అమ్మాయిని చెప్తే మళ్ళీ ఏంటని చెప్తే, ఈ అబ్బాయి బాగున్నాడుగా, ఈ అబ్బాయిని సెలెక్ట్ చేద్దాం అంటే పక్కకి తీసుకెళ్ళి అబ్బాయి కాదండి నా మనవరాలండి అంటే పర్వాలేదా ఇవాళ రేపు చాలా మంది అప్పుడు శ్రీదేవి గారు కూడా చాలా సినిమాలు అబ్బాయి క్యారెక్టర్స్ చేశారు చైల్డ్ ఆర్టిస్ట్గా.
కనిపించారు కనిపించారు.
అప్పుడు మాకు అంతే. సో బాగానే ఉంది కదా, తను ఆ ఫెయిర్గా ఉంది, కమలహాసన్ సార్కి చిన్నప్పుడు అంటే సెట్ అవుతుందని చెప్తే అలా ఎంటర్ అయ్యాను నేను. సో ఎంటర్ అయిన తర్వాత మా నాన్నకి ఒక ఇంట్రెస్ట్ మన, ఎందుకంటే మేము ఇండస్ట్రీ కూడా మాది ఫ్యామిలీ ఏంటంటే ఇండస్ట్రీ ఫ్యామిలీ మేము. I born in industry కదా, తాతయ్య, నాన్న, నేను.
oh, ఫాదర్ కూడానా?
Father he was a dancer, Tarun master, Salim master ఉండేవారు అప్పట్లో.
అవును, సలీము.
సలీం మాస్టర్ గ్రూప్లో చేసేవారు మా నాన్న.
ఓకే.
ఇది పెద్ద ఎన్టీఆర్ గారు వేటగాడు సినిమాలో పెద్ద ఫోటో ఉండేది బ్లాక్ అండ్ వైట్లో. సో అలాగా I born in industry. So నేను I'm not away from ఏదో వేరే ఫ్యామిలీ నుంచి, ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి నేను సినిమాకి వచ్చానని చెప్పడానికి లేదు. సో I know
ఆ సినిమా వాళ్ళు అయితే మాత్రం ఆర్థోడాక్స్ కాకూడదని ఎక్కడుంది?
ఆర్థోడాక్స్ అంటే నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఒక సినిమా ఇండస్ట్రీకి పంపించాలంటే కొంతమంది families they are restricting their kids, వద్దు మనకి అది సెట్ అవ్వదు.
సంప్రదాయాల ఆచారాలు. Yes,
అలాగే నేను అలాగ అనట్లా, I'm not, I know that what is happening in industry, what is.
అదే what is happening, what is industry no.
అలాగే చైల్డ్ ఆర్టిస్ట్గా కొంచెం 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 బిజీ అవ్వడము నాన్నకి ఒక ఇంట్రెస్ట్. ఎందుకంటే అప్పుడు ఒక సినిమా వచ్చింది, పూవిలి వాసలిలే, తెలుగులో వచ్చేసి చిరంజీవి గారు ఒక చిన్న అబ్బాయి ఉంటాడు, సుజిత చేసింది పసివాడి ప్రాణం.
Pasivadi Pranam.
తమిళ్లో ఆయన థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు he felt like నాకు తనకి కొంచెం దగ్గర దగ్గర ఏజ్ డిఫరెన్సే ఉంది, సో కొంచెం సిమిలర్గా ఉంటాము.
ఇద్దరు చూడడానికి కూడా కొంచెం ఒకలాగే.
సో నాన్నకి అది చూసిన వెంటనే అయ్యో why don't we, నేను చేయలేంది ఆయనకు ఆర్టిస్ట్గా చేయాలని చాలా తపన ఉండే.
ఓకే,
సో నేను చేయలేంది ఆబ్వియస్లీ పేరెంట్స్ ఏం చేస్తారు, నేను డాక్టర్ అవ్వాలనుకుంటే నేను అవ్వలేదు, నా కూతురుని చేయాలి ఆబ్వియస్లీ.
కూతుర్నో కొడుకునో చేస్తారు.
అలాగే నన్ను నాకు ఊహ తెలిసిన తర్వాత he asked me, నాకేమైనా అంబిషన్స్ ఉన్నాయా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత, నేను చేయలేకపోయాను, ఇండస్ట్రీలో మంచి ఒక స్థాయికి రావాలి. అప్పటి నుంచే he started injecting me that I want to become an actress, like you know successful ఆర్టిస్ట్గా రావాలి అనేది ఆయన కోరిక. సో అలాగా చైల్డ్ ఆర్టిస్ట్గా కంటిన్యూ అవుతూ ఇండస్ట్రీ వాళ్ళందరూ అప్పటి నుంచి చాలా బాగా తెలుసు. ఆబ్వియస్లీ ఒక ఫ్యామిలీ మెంబర్ లానే చూడటం నన్ను, అలా ఆఫర్స్ రావడము, అలాగ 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 కొంతమంది లేడీస్కి ఎస్పెషల్లీ గర్ల్స్కి 11 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ వరకు గ్యాప్ వస్తుంది. ఏంటంటే ఆ టైంలో ఏ క్యారెక్టర్ చేయాలో తెలియదు. సిస్టర్స్ క్యారెక్టర్స్కి మనం ఎంటర్ అయ్యామంటే మీరు చెప్పినట్టు చైల్డ్ ఆర్టిస్ట్గా చేసి సిస్టర్గా ఎంటర్ అయితే సిస్టర్గానే మనం కంటిన్యూ అవుతాం, సెకండ్ హీరోయిన్గా ఎంటర్ అయితే సెకండ్ హీరోయిన్గానే కంటిన్యూ అవుతాం, ఫ్రెండ్గా ఎంటర్ అయితే ఫ్రెండ్గానే కంటిన్యూ అవుతాం.
అంతే. అవును,
సో ఆ పీరియడ్ పర్టికులర్గా అమ్మ కూడా వాట్స్ అండ్ వద్దు ఇప్పుడు చేయొద్దు, చూద్దాం, let her become డైరెక్ట్గా హీరోయిన్ ఆఫర్ ఏదైనా వస్తే. నాకు ఉన్న బై గాడ్స్ గిఫ్ట్ ఏంటంటే ఆన్ స్క్రీన్ ఇప్పుడు ఇలాగున్నాను కదా, ఆన్ స్క్రీన్ కొంచెం ఒక 4-5 ఇయర్స్ ఎక్కువగా కనిపిస్తాను నేను, మెచ్యూర్డ్ పర్సన్గా కనిపిస్తాను ఆన్ స్క్రీన్, ఫోటోజెనిక్.
ఎస్,
సో అలాగే 14 ఇయర్స్ నాకు ఉన్నప్పుడు తమిళ్లో ప్రియం అనే సినిమా ఆఫర్ వచ్చింది. అరుణ్ విజయ్, విజయ్ కుమార్ సార్ అబ్బాయి, now he's doing films.
అవును.
Arun Vijay తోటి నాకు ఫస్ట్ మూవీ వచ్చింది. అది అన్ఎక్స్పెక్టెడ్లీ మ్యూజికల్ హిట్ అయింది. సినిమా సూపర్ డూపర్ హిట్ కాదు, but it's a musical hit and I got a very good name in Tamil as a glamorous heroine.
okay.
Not like శుభాకాంక్షలు కాదు, ఒక బాంబే ప్రియుడు ఆ రంభ ఎలాగుంది గ్లామరస్ హీరోయిన్గా బాగా సక్సెస్ వచ్చింది నాకు. ఆ తర్వాత స్టార్టెడ్ కంటిన్యూస్లీ విజయ్తోని, అజిత్, ఇలా Prabhu sir, Vijayakanth sir, Sathyaraj sir వీళ్ళందరితో రెగ్యులర్గా చేస్తూ ఉండగా నాకు శుభాకాంక్షలు ఆఫర్ భీమనేని సార్ దగ్గర నుంచి వచ్చింది. సో అక్కడ అలా ఆఫర్ వచ్చినప్పుడు Bhimaneni uncle knows me child ఆర్టిస్ట్గా తెలుసు.
చిన్నప్పటి నుంచి తెలుసు.
ఇలాగ మా నాన్నకి ఫోన్ చేసి ఏంటి ఇలాగా అంటే, ఏంటి హీరోయిన్ అయిపోయిందా విజ్జి, అయ్యో అవునా, అప్పుడేనా, మొన్నే కదా సినిమా చేసాం, పల్నాటి పౌరుషం ఒక సినిమా చేశాను నేను, అందులో రవి అని నేను చేశాము, జయం రవి,
దానిలో చైల్డ్ జయం రవి మీరు. అవును.
ఆయనకి దానికి ఆయనే associate director sir Bhimaneni uncle.
అవును.
So నాకు ఒకసారి నువ్వు అమ్మాయి ఫస్ట్ సినిమా బాగుంది అంటున్నారు కదా, నాకు సాంగ్ ప్రివ్యూ చేసి చూపించు ప్రొడ్యూసర్ని అడిగి అంటే, ప్రొడ్యూసర్ని రిక్వెస్ట్ చేస్తే ప్రివ్యూ చేసి ఒక సాంగ్ బాగుంటుంది, సాంగ్ చూసిన తర్వాత he decided that నాకు నందిని క్యారెక్టర్ ఇవ్వాలి శుభాకాంక్షల్లో అని ఆయన డిసైడ్ అయ్యారు. బట్ నేమ్ పేరు వచ్చేసరికి నా పేరు తమిళ్లో మంత్ర.
మంత్ర, అవును కదా.
మంత్ర తమిళ్లో.
మంత్ర ఏంటి?
అంటే ఆ సినిమా డైరెక్టర్కి డెబ్యూ ఫిలిం అది. నాకు అరుణ్కి సెకండ్ మూవీ, నాకు ఆ సినిమా డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి it's debut film. So ఆ director Pandian is very devotee of Mantralayam, Raghavendra Swami.
Mantralayam. Okay, Raghavendra Swami.
So అందుకని ఆ మంత్రాలయం ఇదిగా ఉంది, నాకు మంత్ర అనే పేరు కావాలి. విజయాన్ని రెగ్యులర్గా ఉంటుంది, వై విజయ గారు, కేఆర్ విజయ గారు, విజయ నిర్మల గారు.
బట్ విజయ్ కూడా ఎక్కడి నుంచి వచ్చిందని, రాసి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి?
అదే Vijaya is my original name. Vijayalakshmi ఇంట్లో పెట్టిన పేరు నాకు, ఇంట్లో నాకు పెట్టిన పేరు విజయలక్ష్మి.
ఓకే.
మంత్రాన్ని ఇలా మారింది. తెలుగులో వచ్చేసరికి భీమనేని అంకుల్ నేను కూడా పేరు మారుస్తానంటే డాడీ రిక్వెస్ట్ చేశారు, సార్ చాలా మందికి 2-3 పేర్లు ఉన్నాయి, నా కూతురు కూడా నా సరే అన్నిట్లో ఒకే పేరు అంటే, లేదయ్యా నీకు అర్థం కావట్లేదు, మంత్ర అంటే MANTHRA ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేసరికి ఇత్ తా ఉండదు, దా ఉంటది, మందర అంటారు. మందర in the sense it's negative vibration, negative character is also there in some ఇది రామాయణంలో.
Negative word, negative character కదా రామాయణంలో, నెగటివ్ క్యారెక్టర్ కదా.
ఎందుకు అవసరమా అంటే, సార్ మీరే పెట్టండి సార్, నాకేం తెలియదు, మీరే మీ ఇష్టం అంటే, లక్కీగా ఉండాలి అని రాసిగా ఉండాలి తను, తన కెరియర్ అని రాసి ఆ కైరాసి లాగా రాసి అని పెడదాము అంటే I said okay.
కైరాస్ అంటారు కదా తమిళ్లో.
నేను ఫస్ట్ సినిమాలో మంత్ర మంత్రగా అలవాటు అవడానికే నాకు చాలా టైం పట్టింది తమిళ్లో, తెలుగులో ఇంకా టైం పట్టింది నాకు రాసి అని అలవాటు అవడానికి, పిలుపు నేను అనేది.
కరెక్ట్, పిలుపు
బట్ అనుకోకుండా శుభాకాంక్షలు, everybody knows that it's పెద్ద హిట్ సినిమా.
పెద్ద హిట్ కదా శుభాకాంక్షలు.
సో అప్పటి నుంచి నాకు ఇక్కడ ఏదైతే నేను నా పర్సనల్ నా క్యారెక్టర్ ఏంటంటే ఇదే, ఇప్పుడు మీరు ఎలా చూస్తున్నారు, this is me from the beginning.
అవును అవును.
I like to wear saris, salwar kameez, half saris, ఇవే ఇష్టం నాకు.
అంటే మీరు కూడా ఎప్పుడు అంత అంటే బోల్డ్ స్కిన్ షో గట్ట అంటే మీకు అవకాశాలు రాక చేయలేదా, అసలు వద్దన్నారండి మీరు?
ఇది చేయలేదు, ఆహా చేయలేదు. అంటే నాకు ఎక్కడ కంఫర్ట్గా ఉందని చూసా. తమిళ్లో ఇమేజ్ అంతా వేరు, అక్కడ షార్ట్ డ్రెస్సెస్, స్లీవ్లెస్లు ఇవన్నీ వేసుకోవాలి అక్కడ క్యారెక్టర్స్. అక్కడ నా ఫస్ట్ సినిమా ఎలాగా రిలీజ్ అయిందో దాన్ని బట్టి characters, bubbly bubbly characters, college going girl characters ఇవి వచ్చేవి.
అదేలే.
ఎప్పుడైతే శుభాకాంక్షలు హిట్ అయ్యి ఇక్కడ ఎప్పుడైతే పెళ్లి పందిరి, గోకులంలో సీత, ఇవన్నీ ఎప్పుడైతే ఇట్లా వస్తున్నాయి characters, I made up my mind, okay తెలుగులోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాం daddy please, because I'm very comfort clothing చాలా కంఫర్ట్.
కామన్ ఆడియన్స్ కూడా they took me as a పర్సనల్గా తీసుకున్నారు. ఒక చెల్లిలానో, ఇంట్లో తిరిగే ఒక అమ్మాయిలాగో, ఒక అక్కలాగో, అలాగా ఒక గర్ల్ ఫ్రెండ్ లాగో, అలాగా దే నన్ను ఒక ఇంట్లో అమ్మాయిలాగా they started. అది నాకేంటంటే వాళ్ళతో ఇంపాక్ట్ బాగా నచ్చేది. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా రెండు బుగ్గలు, పెద్దవాళ్ళు అయితే ఇలా పట్టుకుంటారు నన్ను, ఇలా రెండు చేతుల్లో పట్టుకుని తల్లి బాగున్నావు అంటే, this all I like, the way they are welcoming me.
You enjoy it.
Yes. So అందుకని నంబర్ ఆఫ్ మూవీస్ చేశాను, more than 100 films I'm done, but most of the movies తెలుగులోనే ఉన్నాయి నాకు.
తెలుగులోనే ఉన్నాయి, అవును.
తెలుగు తర్వాత తమిళ్, తమిళ తర్వాత కన్నడ, హిందీ అంటే కొంచెం కొంచెం ఉంటాయి. తెలుగులోనే హ్యూజ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.